Welcome to A K channel Atha Kodalu. ఇవాళ మేము చే చూపించబోయే వీడియో ఏంటంటే చూడండి, మామిడి పళ్ళుతో చేసిన తాండ్రి, మామిడి తాండ్రి. ఇదండి. ఫస్ట్ మామిడి పళ్ళు ఇలా తొక్క తీసుకోవాలి. తొక్క తీసుకొని పీసులు కట్ చేసుకొని ఇవి మిక్సీ పట్టుకోవాలండి, ముద్దలా చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ముద్దలా చేసుకోవాలి. ఇవి ఇంట్లో మా చెట్టు ఉందండి, చెట్టుకి తీసిన పళ్ళు అండి ఇవి, బంగినపల్లి పళ్ళు. ట్రై చేద్దాం కదా, పళ్ళు ఉన్నాయి ఎక్కువ అనేసి చేసాము. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆర్గానిక్ తాండ్రి కనుక అది సొంతంగా ఇంట్లో చేసుకున్నాం కనుక. అదిగోండి, పంచదార వేయాలి కొంచెం, అది మనకి స్వీట్ చూసుకొని వేసుకోవాలండి. మా పళ్ళు మామిడి పళ్ళు తీయగున్నాయి కనుక నేను తగ్గించి కొంచెం వేసానండి. బయట నుంచి తెచ్చుకుని కొన్ని పళ్ళు ఉంటాయి కదా, కొంచెం ఎక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోవచ్చు. ఇవి సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద పని ఏం కాదు. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వచ్చింది మాకు. చూడండి అవండి, మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం మగ్గించుకోవాలండి. అలా దగ్గరికి కొంచెం ఇంకా చిక్కగా అంటే బేగా ఆరిపోతుందని మగ్గిస్తున్నాము. అది కాకపోయినా ఇది నిలవ ఉంటుందండి, పాడవదు, చాలా రోజులు ఉంటుంది ఇది, పాడవలేదు. అది ఏంటంటే బయట కొనుక్కునేది పులిపోసన వస్తుందండి. ఒక వారం నా ఐదు ఆరు రోజులు అయితే పులిపోసన వచ్చేస్తుందండి. ఇది మట్టికి బాగుందండి, పాడవలేదు, నిలవ ఉంది. అది అవండి అలాగా ప్లేట్కి నెయ్యి రాసుకొని అలా వేసుకున్నాము. కొంచెం పలచగా వేసుకుంటే బేగా ఆరిపోద్దని పలచగా వేసుకున్నాం. దలసరిగా వేస్తే మరి తొందరగా ఆరదు, మళ్ళీ నెక్స్ట్ వేయాలి కదండి లేయర్, అందుకని ఉన్న పళ్ళకి కూడా నెయ్యి రాసుకున్నాం. మేము నెయ్యి రాస్తే వాసన బాగుంటుందని ఆయిల్ రాయలేదు, నెయ్యి రాసాము. నెయ్యి రాయడం వల్ల స్మెల్ కూడా బాగుందండి. తాండ్రి టేస్ట్ చేసాం, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అందుకని అలా వేసుకొని దాంట్లో పెట్టుకోవాలి. మొత్తం వేసుకొని అలాగా కొంచెం పలుచగా వేయాలండి. సంవత్సరం వర్షాలకి పళ్ళు చాలా పాడైపోయండి, ఎక్కువ వచ్చాయి కానీ ఇదిగోండి అలా ఎండలో పెట్టుకొని కొంచెం ఇలా చేయితో ఇలా చూస్తే అంటుకోలేనట్టు ఉన్నప్పుడు మళ్ళీ రెండోసారి దాని మీద వేస్తే సరిపోతుంది. ఎండలో పెట్టాము, అదే ఎండలో పెట్టేసాము.
ఎండ బాగా ఉంటే ఒక మూడు నాలుగు గంటల్లో ఆరిపోతుందండి బాగానే. కొంచెం ఎండ తక్కువగా ఉంటే ఒక రోజు టైం పడుతుంది. ఎండ ఆరిపోయింది. రెండోసారి లేయర్ వేస్తున్నాను మళ్ళీను. ఇలా వేసుకుంటే ఏంటంటే ఒక ప్లేట్కి రెండు మడతల మీద సరిపోతుందండి కట్ చేసుకుంటే పీసులు. ఎక్కువ మడతలు పెట్టుకుంటాను. అలా వేసుకొని ఇవ్వండి. తీసినప్పుడు కూడా సులువుగా వచ్చిందండి, ఎందుకంటే నెయ్యి రాసాం కదండి అలుగుని, అందువల్ల అంటుకోలేదండి ప్లేట్కి, బాగా వచ్చింది. అదే అంటుంది. కలర్ కూడా బాగా వచ్చిందండి, ఎల్లో కలర్గా వచ్చింది. అదిగోండి, గచ్చు మీద పెడితే గచ్చు వేడి కూడా బేగ ఎండిపోతుందని కిందన పెట్టాము. అదిగోండి, అలా తీసుకున్నాం. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూసారా. దళసరి కూడా అలాగే వచ్చింది. అండ్ పీసులు కట్ చేసాం చూడండి ఎంత చక్కగా వచ్చాయో నీట్గానే. ఇవి టేస్ట్ మటుకి చాలా బాగున్నాయండి. ట్రై చేయండి ఒకసారి, మీరు ట్రై చేసి తిని చూడండి, తెలుస్తుంది మీకే. బయట తెచ్చుకున్న తాండ్రకి ఇంట్లో తాండ్రకిను. అండ్ అలా కట్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, పాడవదు ఇది. బయట అయినా పెట్టవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు అండి. అవి లేయర్ లాగా వచ్చాయి చూడండి. మామిడి పళ్ళు తాండ్ర రెడీ అండి. ఆర్గానిక్ మామిడి పళ్ళు తాండ్ర రెడీ. మా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో కొత్త వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.